యేసు ప్రభును సిలువ మీద నుండి దించితే ఇంచుమించుగా 4 గంటలకు యోసేపు తీసుకొని 5 గంటలకు అట్లా తీసుకెళ్లి సమాధిలో పెట్టేశాడు. 6 అయితే ఆ కార్యక్రమాలు చేయదు కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారంగా. ఇప్పుడు 5 గంటలకు యేసు ప్రభువును తీసుకెళ్లి సమాధిలో పెట్టేశాడు. ఇక యోసేపు స్థలానికి యోసేపు వెళ్ళిపోయాడు, ఎవరి స్థలానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు యేసు ప్రభు యొక్క దేహము ఆ యొక్క గుహలో అంటే ఆ సమాధిలో ఉన్నది. ఆ సమాధిలో ఉన్నది. ఆ సమాధిలో ఉన్న తర్వాత యేసు ప్రభుల వారు ఏం చేసిండు? యేసు ప్రభుల వారు భూమి మీద ఆయన సశరీరుడిగా దిగివచ్చి సంచరిస్తున్నప్పుడే తన ప్రజలతోనూ శిష్యులతోనూ కొన్ని సందర్భాలను ఎత్తిపట్టి మాట్లాడాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 40 వచనం చదవండి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 40 వచనం చదవండి.
యోనా 3 రాత్రింబగళ్ళు తిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు 3 రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇప్పుడు ఏమని చెప్తున్నాడు యేసు ప్రభు? అయ్యా మాకు ఒక సూచక్రియ చూపెట్టమంటే, ఇదిగో యోన ఎలాగైతే తిమింగల గర్భములో 3 దినములు ఉన్నాడో మనుష్య కుమారుడు కూడా భూగర్భములో ఎన్ని దినాలు ఉంటాడని చెప్తున్నాడు యేసయ్య తన కొరకు. చెప్పండి, మీరు మాట్లాడు, ఎన్ని రోజులు ఉంటానని చెప్తున్నాడు? 3 దినములు ఉంటానని యేసు ప్రభుల వారు మరణించక ముందే తన శిష్యులతో అక్కడ ఉన్నటువంటి ప్రజలతో చెప్పాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 31 వచనం చదవండి. 9వ అధ్యాయం 31 వచనం.
ఏలయనగా ఆయన తన శిష్యులకు బోధించుచు మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడుచూ ఉన్నాడు.
మనుష్య కుమారుడు మనుషుల చేతి అప్పగించబడుచూ ఉన్నాడు.
వారు ఆయనను చంపెదరు.
ఇప్పుడు ఆయన చంపెదరు.
చంపబడిన 3 దినములకు ఆయన లేచునని వారితో చెప్పెను.
చంపబడిన 3 దినములకు ఆయన లేచునని ఇప్పుడు ఆయన చెప్తున్నాడు. శిష్యులతో చెప్పాడు, స్త్రీలతో చెప్పాడు, సమాజంలో చెప్పాడు. ఏమని? మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడతాడు, ఆయన చనిపోతాడు, తిరిగి లేస్తాడని ఎవరు ఎవరి కొరకు చెప్తున్నారు చెప్పండి? ఆయన ఆయన కొరకే చెప్పుకుంటున్నాడు. యేసు ప్రభు చేయబోయే కార్యం కొరకు ఆయనే చెప్తున్నాడు. ఆయన మరణము, ఆయన పునరుద్ధానము కొరకు ఆయన ముందుగానే బ్రతికున్నప్పుడే తనతో ఉన్నటువంటి ప్రజలతో చెప్తున్నాడు, మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగించబడతాడు, చనిపోతాడు. చనిపోగానే మీరందరూ కూడా అయ్యో చనిపోయాడు అన్నట్టుగా మీరేం బాధపడకండి, ఆయన తిరిగి మూడో దినమున తిరిగి లేస్తాడు అని చెప్పాడు. చెప్పినటువంటి మాటలంతా కూడా స్త్రీలు విన్నారు, శిష్యులు విన్నారు, అక్కడ సర్వ సమాజం కూడా విన్నది. కానీ వీళ్ళు వచ్చే ముందే యేసు ప్రభు ఆ సమాధిలో నుండి తిరిగి లేచాడు. దేవునికి మహిమ కలుగును గాక.